సర్వసంగ పరిత్యాగిని అని చెప్పుకునే యతి జీవశ్రాద్ధము పెట్టుకొని కూడా మరణకాలం ఆసనమయ్యేటప్పటికీ ఏ వైద్యుడు చికిత్స చేసి నన్ను బ్రతికిస్తాడు, నాకు ఏ మందు పనిచేస్తుంది, ఏ దేవుడు నన్ను రక్షిస్తాడు అని అనుకుంటాడే తప్ప నీ గురించి కొంచెం కూడా ఆలోచించడు, నిన్ను ధ్యానించడు. ఇది ఎంత విచిత్రము శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో చావన్ కాలము చేరువౌటెరింగియున్ చాలింపగాలేక తన్నే వైద్యుడు చికిత్స బ్రోవగలడో, ఏ మందు రక్షించునో, ఏ వేల్పుల్ కృపదూతురోయంచు నిన్నింతైనం చింతించడు ఆ జీవశ్రాద్ధము చేసుకున్న యతియున్ శ్రీకాళహస్తీశ్వర ఆ ఆ అంటున్నారు.